ఫంక్షన్లో రోహిణి రెడీ అయి తన ఫ్రెండుతో బాలు తాగేసి గొడవ చేస్తే తప్ప ఈవిడ దృష్టి అటు మరలదు అని ప్రభావతి గురించి అంటూ ఆ తాగుబోతు ఎక్కడో చూడు అని రోహిణి ఫ్రెండుతో అంటుంది. కట్ చేస్తే బారులో పనిచేసే వ్యక్తి బాలుతో మందేద్దాం రా బాసు, బయట సెటప్ ఉంది అని రోహిణి ఏర్పాటు చేసిన వ్యక్తి బాలుతో అంటాడు. సెటపా అని బాలు చాలా ఆతృతగా అడుగుతాడు. ఒకసారి రావచ్చు కదా అని ఆ వ్యక్తి అంటూ బాలుని బలవంతంగా పద పద అంటూ బయటకి తీసుకెళ్తాడు. ఇక బయట కారులో మందు సెటప్ అంతా బాలుకి చూపిస్తూ గ్లాసులో మందు పోస్తూ ఆ వ్యక్తి బాలుకి ఇవ్వబోతాడు. రోహిణి ఫ్రెండు దూరం నుంచి చూస్తూ బాలు బుక్ అయిపోయాడు అని అంటూ ఉంటుంది. ఇక బాలు మందు గ్లాస్ పట్టుకొని ఉండగా మీనా బాలుని చూస్తుంది. ఇక బాలు ఆ వ్యక్తి ఇద్దరు చేస్ కొట్టుకొని బాలు తాగకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.